ఒంగోలు కేశవస్వామిపేటలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారి దేవస్థానంలో ఈరోజు తెల్లవారుజామున 3:30 గంటల నుంచి అత్యంత వైభవోపేతంగా వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం అనేక మంది భక్తులు దేవస్థానం వారు అనుకున్న దానికంటే కూడా విశేషమైన సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం, స్వామి అనుగ్రహానికి పాత్రలు అవ్వడం జరుగుతోంది. ఇప్పుడే స్వామివారు నగరోత్సవానికి బయలుదేరి వెళుతున్నారు. ఈరోజు ముక్కోటి ఏకాదశి అని అంటంలో విశేషం ఏంటంటే, ఈ ముక్కోటి దేవతలు కూడా ఈ రోజున ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి సాక్షాత్తు నారాయణుడి యొక్క దర్శనం చేసుకుని వారంతా కూడా వారి వారి కోరికలను తీర్చుకుని విష్ణు సాయుధ్యాన్ని పొందారు కనుక దీన్ని ముక్కోటి ఏకాదశి, వైకుంఠంలో విష్ణువుని దర్శనం చేయడం వల్ల వైకుంఠ ఏకాదశి అనేటువంటి రెండు రకాల పేర్లతో దీన్ని పిలువబడుతూ ఉన్నది. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఏ ఏ భక్తులైతే స్వామివారిని ఉత్తర ద్వారంలో ఉన్నటువంటి మహావిష్ణువుని దర్శనం చేసుకుంటారో వారందరికీ కూడా నారాయణుడి యొక్క అనుగ్రహంతో సకల విధములైనటువంటి కోరికలు తీరి వారంతా కూడా నారాయణుడి అనుగ్రహానికి పాత్రలవుతారు.
తెల్లవారుజామున 4 గంటల నుంచి స్వామివారికి విశేషమైన పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ భక్తులందరికీ కూడా ఉత్తర ద్వారం నుంచి దర్శనాన్ని ఈరోజు ఇవ్వటం జరిగింది. ఉత్తర ద్వార దర్శనం మోక్షదాయకం అని పురాణాలు చెబుతున్నాయి. అందుకోసం భక్తులందరూ కూడా వేలాదిగా దేవస్థానం అంచనాలకు మించి కూడా భక్తులు రావటం జరిగింది. వారందరూ కూడా అన్ని సౌకర్యాలు ఏర్పరిచి ప్రసాదాలు, ఉచిత క్యాలెండర్లు అన్నీ కూడా మనం ఏర్పాటు చేసి ఉన్నాము. ఈరోజు సాయంత్రం 7 గంటలకి శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి వారు గరుడ వాహనంపై ఊరేగింపుగా నగరోత్సవానికి బయలుదేరారు. భక్తులందరూ కూడా విశేషంగా హారతలన్నీ కూడా ఇచ్చి స్వామివారికి పూజలు చేస్తారు. కాబట్టి రేపు 27వ తేదీన శివాలయంలో శివముక్కోటి కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది.
3 కోట్ల ఏకాదశిలో ఎంత పవిత్రమైన పుణ్యం వస్తుందో అటువంటి పుణ్యం ముక్కోటి నాడు ఈ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఉత్తర ద్వారంలో గరుడ వాహనుడై కొలువు తీరిన ఆ మహావిష్ణువుని ఎవరైతే దర్శించుకుంటారో వారికి వచ్చే వైకుంఠ ఏకాదశి వరకు కూడా వారి యొక్క సమస్త కోరికలు పరిపూర్ణంగా తీరే పరిస్థితి ఉండే సందర్భంలో ఈ రోజున ఒంగోలు నగరంలోనే దాదాపు 10,000 మందికి పైగా భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రవడం జరిగింది. అనంతరం స్వామివారు భక్తులందరికీ విశేషంగా దర్శనం ఇచ్చిన తదుపరి ఇప్పుడే స్వామివారు ఈ నగరోత్సవానికి బయలుదేరారు.